కోరుకుంటున్నాను.
నా పరిస్థితి ఎట్లుందంటే ఫైనల్లో ధోని మీద మొత్తం ఇచ్చి ఫినిషింగ్ షాట్ కొట్టమన్నట్లుంది. సో వరల్డ్ కప్ 2011 ఫైనల్గా అనుకుంటాను. స్వామీజీ చెప్పినటువంటి అగ్నిహోత్ర మంత్రాలకు, మరి అదేవిధంగా పతిక రమేష్ నారాయణ సార్ ఆయన అన్నారు ఇందాక, నేను అధిక ప్రసంగం చేస్తున్నాను అని చెప్పాడు. ఆయన చేసే ప్రసంగం ఎంత అధికంగా ఉంటుందో ఆయనకు తెలియదు. ఆయన మాట్లాడిన తర్వాత, వీళ్ళందరూ మాట్లాడిన తర్వాత ఒక సునామీ వచ్చిన తర్వాత ఒక గాలి వస్తే ఎట్లుంటుందో అట్లుంటుంది, లేకపోతే ఒక సిఆర్పిఎఫ్ లాఠీ చార్జ్ తర్వాత నేను చీపురు పుల్ల బట్టి ఒకటి కొట్టినట్టు ఉంటుంది. సో కాబట్టి just I want to share very few ideas. ఎందుకంటే మీరంతా టెక్నోక్రాట్స్, మనమంతా ఎట్లుంటామంటే ఫార్ములా చేసినామా, ఇంప్లిమెంట్ చేసినామా, అవుట్కమ్ వచ్చింది అనేటట్టు ఉంటుంది. సో జస్ట్ 2 మినిట్స్ మాత్రం మాట్లాడతాను. సో ఈరోజు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా ఏ వెరీ గుడ్ ఈవినింగ్. స్వామీజీ, మీరు మంత్రాలు చెప్పిన తర్వాత ఒక మంత్రం పఠించేటప్పుడు కంటే కూడా దాన్ని పాటిస్తే జీవితంలో ఎంత గొప్ప వాళ్ళు అవుతారో ఆ విషయాలు చాలా గొప్పగా చెప్పారు. We are very much thankful to you. Friends, నేను మీతో కొన్ని విషయాలు జస్ట్ వన్ ఎగ్జాంపుల్ షేర్ చేసుకుని I want to put an end for the meet. So Swami Vivekananda గురించి చాలామంది చాలా విషయాలు చెప్పారు. ఒకసారి స్వామి వివేకానంద దగ్గరికి ఒక చిన్న పిల్లోడు వచ్చాడు. His age is almost 11 years 12 years ఉంటుంది, సేమ్ మీకంటే కొన్ని ఇయర్స్ బ్యాక్ వేసుకోండి. వచ్చి స్వామీజీని ఏమడిగాడంటే, స్వామీజీ నేనేంటో నాకు అర్థం కావడం లేదు, ప్రపంచంలో నా వాల్యూ ఏంటో నాకు తెలియడం లేదు, నన్ను నేను ఎలా గుర్తించుకోవాలి, నా వాల్యూ ఏంటి, నా స్ట్రెంగ్త్ ఏంటి, నాకు చెప్పండి అని చెప్పి వివేకానంద గారిని అడిగారు. అప్పుడు స్వామీజీ ఏం చెప్పాడంటే అబ్బాయికి ఒక చిన్న స్టోరీ చెప్పాడు. బాబు, నీలాగే కొన్ని సంవత్సరాల కిందట ఒక అబ్బాయి, ఒక 15-16 ఇయర్స్ ఉంటాయి ఆ అబ్బాయికి, ఆ అబ్బాయి ఘోర తపస్సు చేస్తున్నాడు. తపస్సు చేసేటప్పుడు దేవుడు ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమయ్యి, ఏం బాబు ఇంత ఘోర తపస్సు చేస్తున్నావు, 15-16 సంవత్సరాలకి నీకేం కష్టాలు వచ్చినాయి, అమ్మా నాన్న డబ్బులు ఇస్తున్నారు, స్కూల్కి పంపిస్తున్నారు, మరి నీకెందుకు ఈ వయసులో ఏం తెలుసుకోవాలనుకున్నావు అంటే, స్వామి నేను ఎందుకు పనికిరానంటున్నారు, నేను ఎందుకు ఎదగలేనంటున్నారు, నా గురించి నాకే అర్థం కావడం లేదు, నేను ఏమవుతానో నా గురించి నేను తెలుసుకోవాలని ఉంది, నా వాల్యూ ఏంటో నాకు అర్థం కావడం లేదు స్వామి అంటే, అప్పుడు స్వామి ఏం చెప్పాడంటే, దేవుడు బాబు నేను నీకు ఒక రాయిని ఇస్తాను, ఆ రాయి వాల్యూ ఏంటో తెలుసుకుంటే నీ వాల్యూ ఏంటో తెలుస్తుంది అని చెప్పాడు. అప్పుడు స్వామి ఒక కండిషన్ పెట్టాడు, ఈ రాయి వాల్యూ తెలుసుకోవాలి తప్ప ఆ రాయిని ఎవరికి అమ్మకూడదు, ఎవరికి ఇవ్వకూడదు. This is condition applied everywhere. అప్పుడు అబ్బాయి ఏం చేశాడంటే ఆ రాయిని తీసుకొని అలా మార్కెట్ నడుస్తూ వెళ్ళాడు. వెళ్తూ వెళ్తూ ఉంటే ఒక కూరగాయలు అమ్ముకుంటే ఆమె వచ్చిందనమాట. అమ్ముకున్న ఆమె దగ్గర తీసుకొని పోయి, అమ్మ ఇది బాగా బరువైన రాయి, ఈ రాయి యొక్క వాల్యూ ఎంత అంటే ఆమె ఏమనుకుంది, టమోటాలు వేయడానికి మొన్న ఒక రాయి పక్కకు పోయింది, ఈ రాయి దానికి పనికి వస్తుంది అని బాబు కేజీ టమోటాలు ఇస్తే ఈ రాయి నాకు ఇచ్చేయనుకుంది. సో అప్పుడు ఏమైంది, అబ్బాయికి ఓకే ఈ రాయి వాల్యూ ఒక కేజీ టమాటాలు అని చెప్పి అబ్బాయి ఫిక్స్ అయినాడు. సరే అని చెప్పి కొంచెం ముందుకు పోయినాడు ఒక గ్రోసరీ షాప్ దగ్గరికి. పోయిన తర్వాత గ్రోసరీ షాప్లో సేట్జీ ఉన్నాడు. చూసిన తర్వాత ఈ రాయి ఏందో బాగుంటున్నాను, ఇదేదో కొంచెం టెక్నికల్గా ఉంది, చూడడానికి కూడా ఇదేదో మామూలు రాయి మాదిరి లేదు, ఇది ఒక రేరెస్ట్ మినరల్ ఏమో అని చెప్పి, బాబు నీకు ఒక మూట బియ్యం ఇస్తాను, సో ఈ రాయి నాకు ఇచ్చేయి అంటాడు. కానీ కండిషన్ ఏంటి, రాయి ఎవరికి ఇవ్వకూడదు, అదేవిధంగా దానికి ఎవరికి అమ్మకూడదు.
అదే కండిషన్ మీద అనుకొని ఆమె ఏమేమి చెప్పింది, టమోటాలు ఇస్తానంది, ఈయనేమో చూస్తే రైస్ ఇస్తా అన్నాడు. ఇప్పుడు దీని వాల్యూ కిలో టమాటాలో ఒక బియ్యం బస్తానా అనే ఒక డైలమాలో కన్ఫ్యూజన్తో అబ్బాయి అట్లే ముందుకు వెళ్తూ ఉన్నాడు. వెళ్తున్నటువంటి క్రమంలో ఒక పెద్ద గోల్డ్ షాప్ కనిపించింది. ఇదేదో గోల్డ్ షాప్ ఉంది, ఒక్కొక్క చోటు పోయే కొద్దీ దీని వాల్యూ అలా అలా పెరుగుతుంది. KGF 1 తర్వాత KGF 2కి ఎంత ఎక్సైట్మెంట్ ఉంటుందో ఆ అబ్బాయి ఎక్సైట్మెంట్ కూడా అలానే ఉందన్నమాట. పుష్ప 1 తర్వాత పుష్ప తగ్గేదేలే అంటారు కదా, సో దాని గురించి కూడా తెలుసుకుందామని చెప్పి ఆ గోల్డ్ షాప్ లేక పోయినాడు అబ్బాయి. పోయిన తర్వాత ఆ గోల్డ్ షాప్ లో ఉన్నటువంటి ఒక సీనియర్ మర్చెంట్, ఆయన ఏజ్ కూడా దాదాపు 70-75 సంవత్సరాలు, మన పత్తిక రమేష్ నారాయణ సార్ ఏజ్ ఉంటుంది. ఆ అబ్బాయి అక్కడ ఉన్నటువంటి ఆ పెద్ద ఆయన రాయిని చూసి కొద్దిసేపు దాన్ని ఎగ్జామిన్ చేసి ఏమన్నాడంటే, బాబు నీకు ఒక 30 కేజీలు బంగారు ఇస్తాను, ఈ రాయి నాకు ఇచ్చే అన్నాడు. అప్పుడు ఆయనకు అర్థం కాదు, ఫ్యూజులు ఎగిరినాయి. ఆమె చూస్తే టమాటాలు అంటుంది, వీడు చూస్తే బియ్యం బస్తా అంటాడు, ఈయన చూస్తే 30 కేజీల గోల్డ్ అంటాడు. ఏంద్రా స్వామి రాయి వాల్యూ ఏందో నాకు అర్థం కావడం లేదు, ఇదేదో ఒక లాస్ట్గా ఈ మొత్తం టౌన్లోనే పెద్ద వజ్రాల షాప్ ఉంది, ఆ వజ్రాల షాప్ పోయి ఈ రాయి వాల్యూ తెలుసుకోవాలని చెప్పి ఆ వజ్రాల షాప్ ఆయన అపాయింట్మెంట్ తీసుకొని ఆ రాయి తీసుకొని పోతాడు. పోతే ఆ వజ్రాల షాప్ ఆయన చూసి ఈ రాయి నీకు ఎక్కడ దొరికింది అని ఆయన కూడా ఎగ్జామిన్ చేసి అంతా చేసిన తర్వాత ఆయన ఒక గంట తర్వాత లోపల పోయి ల్యాబ్ నుంచి బయటకు వచ్చి, బాబు ఏమనుకోవద్దు, ఈ వజ్రాల షాప్ మొత్తం నీకు ఇచ్చేసినా కానీ నేను అమ్మేసినా కానీ ఈ రాయిని కొనలేను, ఇది చాలా రేరెస్ట్ పీసు, నేను దీన్ని కొనేంత స్థాయి కానీ స్తోమత కానీ నా దగ్గర లేదు అంటాడు. అప్పుడు ఆ అబ్బాయికి ఇంకా అర్థం కాదు, ఏంద్రా స్వామి రాయి కూడా వాల్యూ అని చెప్పి మరి వెంటనే దేవుడు ఎక్కడైతే ప్రత్యక్షమైనాడో అదే ప్లేస్కి వెళ్ళిపోయి మళ్ళీ తపస్సు చేస్తాడు. దేవుడు వచ్చేస్తాడు. చెప్పు నాయన ఇప్పుడేం నీ సందేహం అంటే, స్వామి ఒకరేమో కిలో టమాటాలు అని చెప్పారు, ఒకరేమో బియ్యం బస్తా ఇస్తామన్నారు, ఒకరేమో బంగారం ఇస్తామన్నారు, ఒకరేమో కొనలేమంటున్నారు, అసలుకి రాయి వాల్యూ ఏంటి స్వామి అంటే, నువ్వు నా వాల్యూ ఏంటి స్వామి అని అడిగాను అన్నాడు. నా చూడు, ఒక దాని వాల్యూ వేరే వాళ్ళు చూసేదాంతో ఉండదు, నువ్వు నమ్మేదాంతో ఉంటుంది. సో నిన్ను నువ్వు నమ్మినప్పుడు నీ వాల్యూ ఆటోమేటిక్గా పెరుగుతుంది. సో లైఫ్లో నీ వాల్యూ పెరగాలంటే నిన్ను నువ్వు నమ్మాలా, ప్రపంచం నమ్మకూడదు. అలా నమ్మిన కొంతమంది చరిత్ర ప్రపంచ చరిత్ర అని స్వామి చెప్పాడు. చరిత్రలో నిలబడాలి అంటే చరిత్రలో నిలబడిన ప్రతి ఒక్కరు కూడా వాళ్ళని వాళ్ళు నమ్ముకున్నటువంటి వ్యక్తి, వాళ్ళని వాళ్ళని నమ్ముకున్నటువంటి వ్యక్తి. మీకు రెండు ఉదాహరణలు చెప్పి నేను ఇక్కడ నుంచి అలా రెండు సిచ్యువేషన్స్ చెప్తాను. ఒక అబ్బాయి డ్యూరింగ్ 1970s, 1970sలో ఒక అబ్బాయి ఉన్నాడు. ఆ తల్లికి నలుగురు బిడ్డలు, నలుగురు బిడ్డల్లో మూడో బిడ్డ ఈ అబ్బాయి. ఆ అబ్బాయి ఏం చేశాడంటే చదువు దీనికంటే ఇంట్రెస్ట్, సమాజము, స్పిరిచువాలిటీ దీని మీద ఇంట్రెస్ట్ ఉంది అబ్బాయికి. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి అబ్బాయి ఏం చేశాడు, 20 సంవత్సరాల వయసులో చదువుకున్నాడు, చదువు అయిపోయింది, అంతా అయిపోయింది, ఏం చేయాలో అర్థం కాలేదు. ఏం చేయాలో అర్థం కాక వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళాడు. అమ్మ నాకు ఏం చేయాలో అర్థం కావడం లేదు, నాకు అసలు జీవితం తోచడం లేదు, నేను ఏమైపోతానో నాకు భయం వేస్తుంది అంటే వాళ్ళ అమ్మ ఏం చెప్పిందంటే, నాయన బేలూరులో మీకు తెలుసు హౌరా తెలుసా, హౌలే కాదు హౌరా, ఓకే, కలకత్తా దగ్గర హౌరా తెలుసు కదా, హౌరా బ్రిడ్జ్ అని ఉంటుంది. హౌరాలో బేలూరు మఠ్ ఉంది, రామకృష్ణ పరమహంస గారిది, వివేకానంద గారు అక్కడే ఉండిపోయినారు కొన్ని సంవత్సరాలు, అక్కడికి వెళ్ళి నువ్వు విజిట్ చేయని చెప్పింది. సరే అని చెప్పి ఆ అబ్బాయి అక్కడ 3 మంత్స్ ఉన్నాడు. 3 మంత్స్ తర్వాత వివేకానంద గారి సూక్తులన్నీ అబ్బాయి మైండ్లోకి ఎక్కించుకొని ఆ అబ్బాయికి లైఫ్లో ఏం కావాలనే క్లారిటీ ఉంది. తిరిగి చూస్తే 2014లో ఆ అబ్బాయి దేశ ప్రధాని అయినాడు, హీజ్ నరేంద్ర మోదీ.
సో నరేంద్ర మోదీ గారు 12th జనవరి 2015లో యూత్ని అడ్రస్ చేస్తూ చెప్పిన మాట ఏంటి తెలుసా? లైఫ్లో నేను వివేకానంద మట్టుకు పోయి తెలుసుకున్న విషయం ఏంటంటే, ప్రపంచంలో నేను ఎదగాలి అంటే నన్ను నేను నమ్మాలి. ముందేముంది వెనకాల ఏముంది కాదు, నాలో ఏముందో నేను చూసుకోవాలి. If you believe in yourself, the whole universe will believe you అనేటువంటి ఒక సూత్రాన్ని అక్కడ నేర్చుకున్నాను. దాని తర్వాత తిరిగి వెనక్కి చూడలేదు, లైఫ్లో ముందుకు పోతానే ఉన్నాను. ఎంత ముందుకు పోయినానంటే చాయ్ వాళ్ళ నుంచి ప్రైమ్ మినిస్టర్ చైర్ వరకు ఎదిగాను. That is the what philosophy of Vivekananda taught to every youth. లైఫ్లో that is very important, that is very important. So నెత్తురుంది, సత్తువుంది, ప్రాణం ఉంది, దేహం ఉంది, ఇంతకంటే సైన్యం అవసరమా? That is what Vivekananda has said to you. అది మీరు నమ్మండి. అండ్ ఫైనల్గా ఒక్క మాట చెప్తాను, మీలో టెక్నోక్రాట్స్ చాలా మంది ఉంటారు. ఈ దేశంలో మిజైల్ మ్యాన్ ఆఫ్ ఇండియా ఎవరి పేరు చెప్పుకుంటాం? అబ్దుల్ కలాం గారు. Am I right or not? Abdul Kalam గారు 1969లో విక్రమ్ సారాభాయ్ గారు ఇస్రోని ఎస్టాబ్లిష్ చేసినప్పుడు ఇన్ the same period కొంచెం తర్వాత దానికంటే ముందు Defence Research Development Organisation establish అయ్యింది. అప్పుడు ఆయన డిఫెన్స్కి సంబంధించి ఒక అద్భుతమైన ప్రాజెక్ట్ చేయాలని Integrated Guided Missile Development Programme అనేటువంటి ఒక ప్రోగ్రామ్, ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి అగ్ని, త్రిశూల్, నాగ్ ఇవేవైతే మిజైల్స్ ఉన్నాయో ఈ మిజైల్స్ అన్ని తయారు చేసేటువంటి ఆ ప్రోగ్రామ్ కంటే ముందు ఇది ఎలా తయారు చేయాలా, ఎలా దీన్ని స్టార్ట్ చేయాలని అర్థం కాలేదు. అప్పుడు అబ్దుల్ కలాం గారు కూడా చేసిన విషయం ఏంటంటే 3 డేస్ తన లైఫ్లో అన్ని మొబైల్ అన్ని స్విచ్ ఆఫ్ చేసేసి ఆయన కూడా బేలూరులో ఉన్నటువంటి వివేకానంద గారి యొక్క రామకృష్ణ మఠకి వెళ్ళి కూర్చొని then ఆయన చెప్పిన ఫిలాసఫీని అంతా మైండ్లోకి ఎక్కించుకొని then he got a route plan, then he got a plan. ఇది ఇక్కడ యూరోప్ వెళ్ళినప్పుడు ఆయన ఎన్నోసార్లు సందర్భాల్లో చెప్పాడు. సో నేను అందుకే చెప్తున్నాను ఫ్రెండ్స్, లైఫ్లో ఎవరో మిమ్మల్ని నమ్మడం కాదు, మీరు మిమ్మల్ని నమ్మండి. లైఫ్లో టాక్ టు your self, ఎవరితోనో మాట్లాడడం కాదు. దాదాపు ఎట్లా అయిపోయిందంటే we are all technocrats, we know that it is not A for apple, it is A for Android, B for Bluetooth, C for cell phone, D for Dell. So మనమంతా టెక్నో లైఫ్లో బ్రతుకుతున్నాం కాబట్టి ఈ యాంత్రిక జీవితంలో కూడా మనలో ఉన్నటువంటి ఒక అద్భుతమైన టెక్నోక్రాట్ని బయట తీసుకొని రండి, అతనితో రోజు మాట్లాడండి, మీరు మిమ్మల్ని నమ్మండి, ప్రపంచం ఖచ్చితంగా మిమ్మల్ని నమ్ముతుంది. That is the conclusion what I want to give, and I don't want to take much of your time. Finally I want to thank to Praveen Vedadri గారు అండ్ శ్రీ రామకృష్ణ సేవా సమితి. ఎగ్జాక్ట్గా జూలై 2nd week మా ఆఫీస్కి వచ్చారు యూత్ డిపార్ట్మెంట్కి. సార్ ఇలాంటి ఒక ప్రోగ్రామ్ చేయాలన్నప్పుడు నేను ఆయనకు ఒకటే చెప్పాను, సార్ మా సైడ్ నుంచి యూత్ డిపార్ట్మెంట్ నుంచి ఏం చేయగలమో all the things we have will be doing for you అని చెప్పాను. ఆయన నిజంగా చెప్తున్నాను, మీకు ఒక విషయం చెప్పాలి, ఆయన ఏదో నిలబడుకోండి మీరు సామాన్లు అనుకున్నారు, ఆర్డబ్ల్యూఎస్ ఇంజనీర్ అంటే ఆయన, మీరు అంత ఇక్కడ ఇంజనీరింగ్ అయిపోయిన తర్వాత ఆయన గవర్నమెంట్ ఇంజనీర్ కావాలి, ఆయన already government engineer. See that obediency, ఒక government engineer, government salaried person sir, but how ఆయనకు అవసరం లేదు ఇక్కడికి వచ్చి మీతో ఇంటరాక్ట్ అవ్వాల్సిన అవసరం లేదు. ఆర్డబ్ల్యూఎస్ ఆయన వర్క్ చేస్తే ఆయన జీతం వస్తుంది. కానీ ఈరోజు స్టేజ్ మీద వచ్చి ప్రతి చిన్న విషయాన్ని ఆయన చూసుకుంటున్నారు. లైఫ్లో ఎంత ఎత్తుకు ఎదిగినా కానీ ఒదిగి ఉండేటువంటి ఆ గుణం నేను లైఫ్లో ఎక్కడికో తీసుకుని వెళ్తుంది. Sir I want to salute you, because ఈ రోజుల్లో గవర్నమెంట్ అఫీషియల్స్లో కూడా ఇలా ఆలోచించే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు, చాలా తక్కువ మంది ఉంటారు సార్.
He's RWS engineer అండి. ఆయన గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో. మీరంతా ఇంజనీరింగ్ అయిపోయిన తర్వాత గవర్నమెంట్ ఇంజనీర్ కావాలని చాలా మంది కోరుకుంటుంది, but he is already in that position. So very thankful to you sir. And ఇక్కడ another renowned person I want to mention, Pathika Ramesh Narayan sir. ఆయన ఏజ్ ఇంకొక 2 సంవత్సరాలు 80 వెళ్తారు కదా సార్, 80. ఈరోజు నాకు ఫోన్ చేసి నువ్వు వస్తేనే నేను వస్తాను అని చెప్పాడు ఆయన. సో ఆయన నాకు బాగా కావాల్సిన వాడు, he is my good friend to Pathika Ramesh Narayan sir. ఆయన ఎందుకంటే ఆయన విషయాలు వింటే 78 ఇయర్స్ ఆయన ఎంత స్ట్రాంగ్ ఉన్నాడు చూడండి. He is such great personality. ఇప్పుడుండే యూత్ కొద్దిసేపు నిలవలేము. దాదాపు ఒక సినిమా చూసేటప్పుడే రకరకాల పోస్చర్స్ మారుస్తాం, కానీ ఆయన ఎంత యంగ్స్టర్గా ఉన్నాడు. So this is the spiritual question what he has. And Swamiji గారికి, అదే మా శ్రీధర్ మూర్తి గారికి, ముఖ్యంగా I want to thank to Satyanarayana sir. ఇలాంటి ఈవెంట్స్ కండక్ట్ చేయాలంటే పిల్లలకి పుస్తకాల పాఠాలతో పాటు జీవిత పాఠాలు కూడా నేర్పించాలి అని చెప్పి ఇలాంటి వాటిని ప్రోత్సహిస్తున్నందుకు, మాకు యూత్ డిపార్ట్మెంట్ కూడా ఎన్నో యాక్టివిటీస్కి పర్మిషన్ ఇస్తున్నందుకు we want extend our thanks to Satyanarayana sir. And CMV Aruna madam గారు vice principal, I'm very glad to see that నారీ శక్తి దేశ్ కా శక్తి అంటారు ప్రైమ్ మినిస్టర్ గారు. సో అలాంటి నారీ శక్తిని ఇక్కడ చూస్తున్నాము. సో అపర కాళికాభద్రులైనటువంటి వారికి, మరి అదేవిధంగా మా అమ్మగారికి చాలా ఫేవరెట్. మా అమ్మగారికి ఎవరికైనా సీరియల్లో క్యారెక్టర్లు ఫేవరెట్ అయి ఉంటుంది. మా అమ్మ ఫేవరెట్ వాళ్ళ పీడీ మేడము. సో మా పీడీ మేడం ఐసిడిఎస్, మా అమ్మగారు కూడా మేడం కింద వర్క్ చేస్తారు అదే డిపార్ట్మెంట్లో. మా పీడీ మేడం గారికి, అదేవిధంగా మా ఎన్ఎస్ఎస్ మమతా మేడంకి, and very thankful to all the young people. ఎందుకంటే మొబైల్ చూసుకోకుండా మీరు ఇంతసేపు ఉన్నారు అంటే దేశం కోసం పనిచేయబోతున్నారు అనే కమిట్మెంట్ ఇచ్చినట్టే. So very thankful to you. జై యువ, జై భారత్, జై హింద్. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. Thank you, thank you so much.